ఎన్నికల్లో ఇచ్చిన హామీ మేరకు తొలి విడత రైతు రుణమాఫీ నిధులు విడుదల చేసింది తెలంగాణ సర్కార్. తొలి దఫాలో 1,00,000 రూపాయల వరకు రైతు రుణాలను మాఫీ చేసింది. దాదాపు 11.5 లక్షలకు పైగా రైతుల ఖాతాల్లో 6,000 కోట్ల రూపాయల నిధులు జమ చేసింది కాంగ్రెస్ ప్రభుత్వం. దీంతో రైతు వేదికల వద్ద లబ్ధిదారులు సంబరాలు చేసుకుంటున్నారు. మంత్రులు, ఎమ్మెల్యేలతో పాటు స్థానిక ప్రజాప్రతినిధులు రుణమాఫీ సంబరాల్లో పాల్గొంటున్నారు. ఎన్నికల్లో ఇచ్చిన హామీ మేరకు తొలి విడత రైతు రుణమాఫీ నిధులను విడుదల చేసింది తెలంగాణ సర్కార్. మొదటి విడతలో 0 నుంచి 1,00,000 రూపాయల వరకు ఉన్న రైతుల రుణాల మాఫీ కోసం 6,098 వేల కోట్ల రూపాయలు నేరుగా రైతుల ఖాతాల్లోనే జమ చేసింది తెలంగాణ సర్కార్. దీంతో 11.5 లక్షల మందికి పైగా లబ్ధిదారులకు మేలు చేకూరుతోంది. దీంతో మొత్తంగా రుణమాఫీ అయితే అమలు చేసి తీరుతాం. ఆగస్టు నెలాఖరులోపుగా 3 దశల్లో రుణమాఫీ అమలు చేస్తామని తెలంగాణ ముఖ్యమంత్రి సీఎం రేవంత్ రెడ్డి చెప్పారు. రెండో విడతలో భాగంగా 0 నుంచి 1.5 లక్షల వరకు ఉన్న రైతుల రుణాలు మాఫీ చేస్తామని చెప్పారు. ఇక మూడో విడత వచ్చేసరికి 2 లక్షల వరకు కూడా రైతు రుణాల మాఫీ ఉంటుందని కూడా స్పష్టం చేశారు. పాస్బుక్ ఆధారంగానే ఈ రుణమాఫీ అనేది జరుగుతుందని స్పష్టం చేశారు. మరోవైపు ఇప్పటికే అందరికీ తెలియచేసినట్టుగానే రేషన్ కార్డునే మొదటి ప్రామాణికంగా తీసుకొని రైతుల లబ్ధిదారులుగా ఎవరినైతే గుర్తించారో వారికి సంబంధించిన రుణమాఫీ జరుగుతుందని తెలంగాణ ప్రభుత్వం అయితే స్పష్టం చేసింది. మొత్తంగా చూసుకుంటే మొదటి విడతలో 6,098 వేల కోట్ల రూపాయలు జమ చేసింది. ఇక మిగతా అంచనా కూడా రిలీజ్ చేశారు. రెండవ దశలో చూసుకుంటే కనుక 8,000 కోట్ల పైచిలుకు అవసరం ఉంటుందని అంచనా వేస్తున్నారు. ఇక మూడో విడతలో చూసుకుంటే కనుక 15,000 కోట్ల పైచిలుకు రైతు రుణమాఫీ కోసం నిధులు అవసరమని కూడా ప్రభుత్వం భావిస్తోంది. అయితే ఒక్కో దఫగా మొత్తంగా 3 దశల్లో ఈ రుణమాఫీ చేసేందుకైతే నడుం బిగించామని తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి కాసేపటి క్రితం చెప్పారు. వరంగల్లో రైతు డిక్లరేషన్ ప్రకటన జరిగింది. దానికి అనుగుణంగానే రైతు రుణమాఫీ చేసి చూపిస్తున్నామని చెప్పి కూడా చాలా గర్వంగా చెప్పారు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి. ఆగస్టు 15 లోపు